పొటాటో మనం ఉడకబెట్టి కూడా తింటాం, కానీ ఇలా నిప్పుల మీద ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నిప్పులు అవైలబిలిటీ ఉన్నప్పుడు ఇలా sweet potato ఎప్పుడైనా కాల్చి తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
రోజా 2 రోజులా?
కానీ కొంచెం లెందీ ప్రాసెస్ ఏంటంటే
శనివారమే దిగుతారు కదా!
శుక్రవారం వస్తాడే.
నిప్పుల్ని ముందే మనం రాజేసుకోవాలి.
శుక్రవారం నైట్ ఏ 9, 10 అవుద్దో వస్తారు.
ఫుల్గా మొత్తం నిప్పులకి అగ్గి అంటి ఉండాలి. తర్వాత sweet potato క్లీన్ చేసుకొని ఆ స్వీట్ పొటాటోని దాని మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత sweet potato మనం ఏంటంటే ఒక సైడ్ వదిలేస్తే అది మాడిపోతుంది. అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఒకే సైడ్ అయితే ఫుల్గా మాడిపోతుంది కాబట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. అది మనకి ఉడికిపోయింది అనేది ఎలా అంటే ఏదో ఒక పుల్లతో కానీ ఒక స్పూన్తో కానీ పొడిచేటప్పుడు స్మూత్గా లోపలికి దిగిపోవాలి. ఆ దిగిపోయిన తర్వాత అది మనకి ఆల్రెడీ రెడీ అయినట్లు. అప్పుడు దాన్ని ఏం చేస్తామంటే ఆ పైన తొక్క తీస్తూ దాంట్లో లోపలిది తింటే చాలా టేస్టీగా, ఉడకపెట్టిన దానికన్నా ఇలా కాల్చింది చాలా టేస్టీగా ఉంటుంది, నిప్పుల మీద కాల్చింది.
నేను అదే అన్నాను అనుకుంటా.
కానీ కొంచెం లెందీ ప్రాసెస్, ఎందుకంటే మనం దాని దగ్గర ఉండి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఒకే సైడ్ వదిలేస్తే అది బాగా మాడిపోతుంది. అది ఏంటంటే తొక్కని చాలా స్మూత్గా తీస్తూ ఉండాలి. తీసిన తర్వాత లోపల చాలా బాగా ఉడుకుతుంది, తింటే చాలా టేస్టీగా ఉంటుంది. sweet potato పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిది. పిల్లలు తింటే చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకి చాలా ప్రోటీన్స్ కూడా ఈ sweet potato, అదే చిలకడ దుంపలు. ఇది మనం ఈ విధంగా చేసుంటే ఉడకపెట్టిన దానికన్నా బాగా స్వీట్గా వస్తుంది, తినడానికి కూడా బాగా ఇష్టపడతారు కూడా.
ఏండి ఎంత టేస్టీగా లేకపోయినా.
ఆయన కూడా మార్చేస్తున్నాను నేను మా అమ్మ.
సీజనల్లో దొరికేవి sweet potato ఒకటి, కందికాయలు. ఈ కందికాయలు కూడా మనం వాటర్లో క్లీన్ చేసుకొని సాల్ట్ వేసి ఉడకపెట్టుకుంటే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి సీజనల్లోనే దొరుకుతాయి కాబట్టి మనం బాగా సీజనల్లో బాగా ఈ కందికాయలని ట్రై చేయొచ్చు.
ఎస్త్రీలు వెంకటేష్ దగ్గర అంటాడు కదా ఆడు.
దీంతో కర్రీ కూడా వండుతారు, కానీ కర్రీ వంకాయ ఈ కందికాయలు వండితే చాలా
ఎలాగో ఉన్న విజువల్ ఎఫెక్ట్ బాగుంది.
1 మినిట్ సరిపోద్దా?
బాగుంటుంది. అలానే ఈ కందికాయలు టమాటా కూడా వండుతారు.
యమ్మీ, ఏటి చెప్పట్లేదు.
కానీ నాకు కర్రీ కన్నా ఇలా
ఒక గింజ పట్టుకొని
వాయిస్ ఓవర్ అన్ని
ఉడకబెట్టి తింటేనే చాలా ఇష్టము.
అనాలి నోట్లో పెట్టి.
అంటే అంత టేస్ట్లో మునిగిపోయామంటారు.
కాబట్టి నేను ఇలా కందికాయలు సీజనల్లో దొరికినప్పుడు పక్కా ట్రై చేస్తాను.
సూపర్ అని చెప్పు.
ఎందుకంటే సీజనల్లో దొరికే వాటిని మనం అస్సలు విడిచిపెట్టకూడదు.
ఇలాగాను ఇలాగా. గెం గింజ తినకుండా.
అందులో సీజన్ అయిపోతే మళ్ళీ మనకి ఇవి కావాలన్నా దొరకవు.
ఇప్పుడు వరకు చూసిన వాళ్ళకి కూడా డౌట్ వస్తుంది ఇప్పుడు.
కాబట్టి సీజనల్లో మాత్రమే మనకి కొన్ని ఇష్టమైనవి ఉంటాయి కదా, అవి మిస్ అవ్వకుండా మనకి దొరికేటప్పుడు తీసుకొని మనం కొనుక్కొని కూడా వాటిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఎంజాయ్ చేయాలి. కాయలు మనము కొంచెం జాగ్రత్తగా తినాలి, ఎందుకంటే లోపల పురుగులు ఉంటాయి.
1 మినిట్ సరిపోద్దా? యమ్మీ, ఏటి చెప్పట్లేదు. ఒక గింజ పట్టుకొని
మనం బాగా అబ్జర్వ్ చేస్తూనే తినాలి,
వాయిస్ ఓవర్ అన్ని
అనాలి నోట్లో పెట్టి.
ఎందుకంటే ఇందులో ప్రతి కాయలో ఎక్కడో ఒక దగ్గర పురుగు ఉంటూ ఉంటుంది.
అంటే అంత టేస్ట్లో మునిగిపోయామంటారు.
ఎంత ఇష్టంగా తిన్నా వీటిలో మాత్రం మనం అలాగ అబ్జర్వ్ చేస్తూనే తినాలి.
సూపర్ అని చెప్పు. ఇలాగాను ఇలాగా.
ఎందుకంటే మామూలుగా ఏది పడితే అది తినేటట్లయితే ఈ కందికాయలు తినలేము,
గింజ తినకుండా.
ఇప్పుడు వరకు చూసిన వాళ్ళకి కూడా డౌట్ వస్తుంది ఇప్పుడు.
జాగ్రత్తగా తినాలి.